భారత్ను ఇబ్బంది పెట్టడమే డ్రాగన్ కంట్రీ టార్గెట్. బోర్డర్లో ఓవర్ యాక్షన్ చేసి తోక ముడిచింది. ఇప్పుడు నీళ్ల మీద ఆట మొదలెట్టింది. హిందూ మహాసముద్రంలో చైనా వేస్తున్న దగుల్బాచీ వేషాలు అన్నీ ఇన్ని కావు. డ్రాగన్ దూకుడుకు చెక్ పెట్టేలా భారత్ సూపర్ స్ట్రాంగ్గా ఎదుగుతోంది. నింగి నేల మాత్రమే కాదు, నీళ్లపై కూడా మనదే ఆధిపత్యమని ప్రూవ్ చేస్తున్నాయి. ఫ్రాన్స్తో కుదుర్చుకున్న డీల్ చైనాగాళ్ల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. ఇంతకీ ఆ డీల్ ఏంటి? భారత్ పవర్ ఎంత?
నింగి నేలే కాదు, నీళ్లలోనూ మనమే. నేవీని సూపర్ పవర్గా మార్చుతున్న భారత్ సముద్రంపై ఆధిపత్యం దిశగా అడుగులు. ఫ్రాన్స్తో 1,00,000 కోట్ల డీల్ దాదాపు రెడీ. డ్రాగన్ కంట్రీకి ఇక దబిడి దిబిడేనా? సముద్రంలో చైనాగాళ్ల ఆటలు ఇక కట్. శత్రువుకు అర్థమయ్యే భాషలోనే చెప్పడం అలవాటు. ఇది నయా భారత్. డిఫెన్స్ రంగంలో భారత్ ఎదుగుదలతో వినిపిస్తున్న మాటలివి. నింగి నేలపై సైన్యాన్ని స్ట్రాంగ్ చేసిన భారత్ నీటిపై కూడా తగ్గేదలే అంటోంది. సముద్రంపై ఆధిపత్యం దిశగా అడుగులు వేస్తోంది. శత్రువు ఊహించని, శత్రువు ఊహకి అందని ఆయుధాలను, ఆయుధ వ్యవస్థలను పరిచయం చేస్తోంది. మిగతా దేశాల సంగతెలా ఉన్నా గుంటనక్క బుద్ధి చూపిస్తున్న చైనాకు చుక్కలు చూపించడమే టార్గెట్గా స్ట్రాంగ్ అవుతోంది. సముద్రం దిక్కు వంకరగా చూస్తే వాచిపోద్ది అనే లెవెల్లో మన నేవీని సిద్ధం చేస్తోంది భారత్. ఇప్పటికే జలాంతర్గామి ఐఎన్ఎస్ వాగ్షీర్తో పాటు యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ సూరత్, ఐఎన్ఎస్ నీలగిరి P-17ను భారత్ ప్రారంభించింది. హిందూ మహాసముద్రంలో పెరుగుతున్న చైనా ఉనికికి కౌంటర్గానే వీటిని స్టార్ట్ చేశారు. భారత సముద్ర వాణిజ్యంలో 95% హిందూ మహాసముద్రం ద్వారానే వెళుతుంది. ఒకప్పుడు అట్లాంటిక్ మహాసముద్రానికున్న ప్రాధాన్యం ఇప్పుడు హిందూ మహాసముద్రం వైపు మళ్లింది. ఈ సముద్రం అగ్రదేశాల మధ్య పోటీకి కేంద్రంగా మారుతోంది. అయితే ఈ సముద్రంలో చైనా నౌకాదళ ఉనికి చాలా రోజులుగా పెరుగుతోంది. ఇది భారత్కు సవాళ్లు విసురుతోంది. హిందూ మహాసముద్రంలో చైనా నౌకాదళానికి చెక్ పెట్టేలా భారత్ బలాన్ని సంపాదించుకుంటోంది. లేటెస్ట్గా కన్వెన్షనల్ సబ్మెరైన్ ఐఎన్ఎస్ వాగ్షీర్తో కలిపి భారత్ జలాంతర్గాముల సంఖ్య 16కి చేరింది. దీంతో హిందూ మహాసముద్రం నుంచి బంగాళాఖాతం వరకు సముద్ర భద్రతలో భారత్ స్టామినా పెరిగింది. అయితే ఇప్పుడు ఫ్రాన్స్తో 1,00,000 కోట్లతో డీల్ దాదాపు కుదిరేసింది. అవి కూడా అందుబాటులోకొస్తే హిందూ సముద్ర జలాల సాక్షిగా డ్రాగన్ తోక కత్తిరించడమే ఇంకా.
మన భారతదేశం యొక్క మరి వర్తక వాణిజ్య వ్యాపారాల మీద తీవ్రమైన నెగటివ్ ప్రమాదం చూపించే అవకాశం ఉంది. కాబట్టి మనము keeping our trade, keeping our business, international business on mind, India has to strengthen its naval fleet, including aircraft carriers, warships, submarines.
Artificial intelligence action సమ్మిట్లో పాల్గొనేందుకు పారిస్ వెళ్లిన మోదీ ఫ్రాన్స్తో కీలక ఒప్పందం కుదుర్చుకోబోతున్నారు. 3 స్కార్పియన్ జలాంతర్గాములతో పాటు 26 రాఫెల్ ఫైటర్ జెట్ల కోసం డీల్కు దాదాపు అంతా సిద్ధమైంది. ఇవి అందుబాటులోకొస్తే చైనాకు దబిడిదిబిడే. 26 రాఫెల్ జెట్లలో 22 సింగిల్ సీటర్ కాగా 4 డబుల్ సీటర్. ఈ ఫైటర్ జెట్లన్నీ ఐఎన్ఎస్ విక్రాంత్ డెక్ మీద నుంచి ఆపరేట్ చేస్తారు. కాంట్రాక్టు కుదిరిన తరువాత 37 నెలల్లో ఇవి భారత్కు చేరుకుంటాయి. ఇవి అందుబాటులోకొస్తే హిందూ మహాసముద్ర జలాలపై చైనా ఓవర్ యాక్షన్కు చెక్ పడినట్లే. రాఫెల్తో పాటు స్కార్పియన్ జలాంతర్గాములు కూడా చేరితే నేవీ సూపర్ స్ట్రాంగ్గా మారడం ఖాయం. అన్నీ తనవే, అన్నింట్లో తనే అని ఓవర్ యాక్షన్ చేస్తూ దరిద్రపు వేషాలు వేస్తున్న చైనాకు వాళ్లకర్థమయ్యే భాషలోనే ఆన్సర్ చెప్పేందుకు భారత్ సిద్ధమవుతోంది. పాకిస్తాన్, చైనా లాంటి ప్రత్యర్థి దేశాలతో సుదీర్ఘ సరిహద్దు ఉండడంతో భారత్ తన భూ సరిహద్దులపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి వస్తోంది. అయితే అన్ని చోట్ల అన్నింట్లో సూపర్ స్ట్రాంగ్గా ఎదుగుతోంది భారత్. నింగి నేలతో పాటు నేవీని కూడా బలంగా మార్చుతోంది. హిందూ మహాసముద్రం అనేది భారత్కు చాలా ఇంపార్టెంట్. ఇదే అదనుగా చేసుకుని మన దేశాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తోంది చైనా. అయితే క్రమంగా బలం పెంచుకుంటున్న భారత్ డ్రాగన్ ఆటలు సాగనివ్వకుండా చేస్తోంది. సముద్రంపై ఆధిపత్యం దిశగా అడుగులు వేస్తోంది.
హిందూ మహాసముద్రంలో చైనా బలపడుతుండగా ఎలాగైనా దానికి చెక్ పెట్టాలని భారత్ అలర్ట్ అయింది. దీనికోసం సముద్రంపై బలాన్ని పెంచుకుంటోంది. ఇంతకీ భారత్ బలమేంటి? చైనాకు ఎలా చెక్ పెట్టే ఛాన్స్ ఉంది? అసలు హిందూ మహాసముద్రం మనకు ఎందుకు అంత ఇంపార్టెంట్? Take a look.
ప్రపంచంలోని సముద్ర వాణిజ్యంలో 70% తూర్పు నుంచి పడమరకు, అక్కడి నుంచి తూర్పుకు హిందూ మహాసముద్రం నుంచే సాగుతుంది. దీంతో హిందూ మహాసముద్ర ప్రాంతానికి వ్యూహాత్మక ప్రాముఖ్యత ఏర్పడింది. రాబోయే కాలంలో ఈ ప్రాంతం మరింత కీలకంగా మారే అవకాశముంటుంది. అలాంటి ఏరియాలో అమెరికా ఆధిపత్యం చలాయించడం చైనాకు ఇష్టం లేదు. దీంతో అమెరికాకు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తోంది. ప్రస్తుతం అమెరికా నేవీకి 12 విమాన వాహక నౌకలు ఉన్నాయి. ఇవి సముద్ర శక్తి పరంగా చాలా ముఖ్యమైనవి. ఈ ప్రమాదాన్ని ఎదుర్కొనేందుకు చైనా క్షిపణి వ్యవస్థను అభివృద్ధి చేసింది. దీన్ని భూమిపై అమర్చింది. దాని పరిధి 300 నుంచి 500 కిలోమీటర్లు ఉంటుంది. చైనా ఈ వ్యవస్థను పాకిస్తాన్కు కూడా ఇస్తోంది. ఇది భారతదేశానికి సమస్యలు తెచ్చిపెడుతోంది.
So Indian Navy, Indian Coast Guard, Marine Police అందరం కలిసి పనిచేసి భారతదేశం యొక్క సముద్ర తీర ప్రాంత భద్రతని కాపాడుకోవాలి. ముఖ్యంగా దాంట్లో భాగంగానే క్వాడ్ కంట్రీస్ అయిన అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్, ఇండియాతో పాటుగా ఇండియా ఫ్రాన్స్ రిలేషన్షిప్ కూడా, అందుకనే ప్రధానమంత్రి మోడీ గారు ఫ్రాన్స్తో కూడా హిందూ మహాసముద్రం గురించి, మిగతా వాటి గురించి, ట్రేడ్, టెక్నాలజీ గురించి, వ్యాపారం గురించి డిస్కషన్స్లో తీసుకురాబోతున్నారు.
చైనాకు చెక్ పెట్టేందుకు భారత్ క్రమంగా బలం పెంచుకుంటోంది. దేశంలో మొత్తం 16 జలాంతర్గాములు ఉన్నాయి. వాటిలో 6 కొత్తవి, 10 జలాంతర్గాములు 29 నుంచి 34 సంవత్సరాల వయసున్నవి. వీటిలో 2 లేదా 3 రిటైర్మెంట్ చేరువగా ఉన్నాయి. గత కొన్నేళ్లుగా మరో 6 జలాంతర్గాముల కోసం చర్చలు జరుగుతున్నాయి. 3 కన్వెన్షనల్ సబ్మరైన్ల కోసం ఫ్రాన్స్తో ఒప్పందానికి రూట్ క్లియర్ అయింది. అయితే రక్షణ సంబంధిత పరికరాల తయారీలో భారత్ కాస్త నెమ్మదిగా కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు టెన్షన్ పెడుతోంది. ఇండియా ప్రారంభించిన జలాంతర్గాములు, యుద్ధ నౌకలు, డెస్ట్రాయర్లను తయారు చేయడానికి 4 ఏళ్లు పట్టింది. అదే చైనా మాత్రం ఉత్పత్తిలో స్పీడ్ మీద కనిపిస్తోంది. ఒక ఫ్రిగేట్ లేదా డెస్ట్రాయర్ను ఏడాదిలోపే పూర్తి చేసేస్తోంది. ఈ విషయంలో భారత్ మారాల్సిన అవసరముంది. ఇక భారత్తో కంపేర్ చేస్తే చైనా నేవీ అడ్వాన్స్డ్ ఉంది. నీళ్ల పైన కింద 600కు పైగా యుద్ధ నౌకలు ఉన్నాయి. దీంతో డ్రాగన్కు చెక్ పెట్టేందుకు ఇప్పుడు భారత్ వేగంగా అడుగులు వేస్తోంది. ఫ్రాన్స్తో డీల్ స్టార్ట్ అయింది. ఇకపై చుక్కలు చూపించడం ఖాయమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.